నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో ఎన్నికల కౌంటింగ్కు ఇంకా సరిగ్గా 4 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు అంటే పోలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కౌంటింగ్ మధ్యలో అనేక సర్వేలు విడుదలయ్యాయి. ఎవరికి వారు వారి సర్వేలు చెప్పడం జరిగింది. అయితే ఈ సర్వేల్లో కొన్ని అధికార పార్టీ మరొకసారి పట్టం కడతదని, లేదంటే కొన్నిసార్లు కూటమికి ఛాన్సెస్ ఉన్నాయని ఇలా అనేక సర్వేలు వెలువడ్డాయి. అయితే ఇప్పుడు తాజాగా మరొక సర్వే వెలువడింది, అది నాగన్న సర్వే. అయితే నాగన్న సర్వే ఏం చెబుతోంది, ఎవరికి ఎంత పర్సంటేజ్ ఓటింగ్ నమోదైంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఒక్కసారి నాగన్న సర్వేను మనం పరిశీలిద్దాం. ఇది చూసుకోండి, ఇక్కడ ఇది Naganna survey, Andhra Pradesh state election pulse 2024 Naganna survey. ఇందులో మనం చూసుకుంటే మనకి డేట్ ఆఫ్ కౌంటింగ్ వచ్చి 4th June 2024, అంటే సరిగ్గా నేను చెప్పినట్టు 4 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 4 రోజుల్లో అందరి జాతకాలు బయటపడడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మనకి ఫస్ట్ నాగన్న సర్వేలో ఇక్కడ గ్రాఫ్ ద్వారా ఒకసారి మనకి చూపించారు ఎవరి పర్సంటేజ్ ఎంత ఉంది అని. మొత్తం 60కి వేసుకుంటే 50.98% మనకి వైఎస్ఆర్సీపీ చెబుతున్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడికి 39.75%, పవన్ కళ్యాణ్కి 6.35%. లాస్ట్ టైం కూడా పవన్ కళ్యాణ్కి ఇలా 6% ఓట్ షేరే వచ్చింది. సో ఈసారి కూడా 6.35% రావడానికి అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. అలాగే అదర్స్, అలాగే కీన్ కాంటెస్ట్ అంటే మిగతా పార్టీలు ఏవైతే కాంగ్రెస్ ఇంకా చిన్న చిన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో, లేదంటే కొన్ని చోట్ల మనం ఎవరు అంటే ఓటర్స్ ఎవరికి వేస్తారో తెలియని విషయాల్ని మనం అదర్స్ అంటాము. ఇది 2.92% ఉందన్నమాట. సో ఇలా ఓవరాల్ గా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిది కొంచెం రేషియో ఎక్కువ మనకు కనిపిస్తోంది, 50.98%. నారా చంద్రబాబు నాయుడు 39.75, పవన్ కళ్యాణ్ 6.35, అదర్స్ వచ్చి 2.95. అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూటమిగా ఉన్నారు కాబట్టి మనం ఈ 39కి 6 యాడ్ చేయొచ్చు. అప్పుడు ఇక్కడ 45 మ్యాక్సిమం ఒక 46%కి వస్తుందన్నమాట ఇది. అయినప్పటికీ మనం ఇక్కడ జగన్తో పోల్చుకుంటే ఒక 4% డిఫరెన్స్ మనం చూడొచ్చు. అండ్ ఈ అదర్స్లో బీజేపీ కూడా యాడ్ అవుతుంది కాబట్టి బీజేపీది యాక్చువల్లీ అయితే 1% కూడా ఏపీలో ఓట్ షేర్ లేదు. కానీ ఈసారి ఏమైనా పుంజుకొని ఒక 1% వరకు షేర్ వస్తే ఆ షేర్ కూడా యాడ్ అయితే ఒక 47% వరకు కూటమికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలా చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి కన్నా ఒక 3% ఇంకా తక్కువగానే చూపిస్తుంది. అంటే మనం నాగన్న సర్వే చూసుకుంటే ఈ విధంగా మనం చూసుకుంటే అసెంబ్లీ ప్రెడిక్షన్స్ ఒక్కసారి మనం చూద్దాం. నేను చెప్పాను కదా ఇందాక మనకి 47 are 46 ఇదిగోండి కూటమికి. అంటే కూటమిలో మనం జనసేన, బీజేపీ, టీడీపీ కూటమికి 46 46 స్థానాల అవకాశం ఉన్నట్లు, వైఎస్ఆర్సీపీకి టోటల్ 96 స్థానాల అవకాశం ఉన్నట్లు. అలాగే టఫ్ ఫైట్ ఎక్కడైతే పోటాపోటీగా ఉంటుందో ఇక్కడ మనం ప్రెడిక్ట్ చేయలేము ఎవరు గెలుస్తారు, ఎవరైనా గెలవచ్చు. సో ఆ విధంగా 33 స్థానాల్లో పోటాపోటీగా ఉంటుంది. అంటే ఇంతకు ముందు ఆయన ఎన్నికల్లో కానీ మనం ఈ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఈ పార్టీ గెలుస్తుందని సర్వేల ద్వారా అంచనా వేయగలిగాం. కానీ ఈసారి ఎన్నికలు మాత్రం చాలా ప్రత్యేకమనే చెప్పాలి. ఈ 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనేది ప్రెడిక్ట్ చేయడం మాత్రం చాలా కష్టతరంగా ఉంది. అయితే ఇక్కడ మనకి 33 స్థానాలు మనం చూసుకుంటే ఈ 33 స్థానాలు పోటాపోటీ. ఇది ఎవరికి వెళ్ళినా సరే అప్పుడు ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయిపోయి ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. ఆ విధంగా గ్రాండ్ టోటల్ 175. ఇంకా పార్లమెంట్ ప్రిడిక్షన్స్ ఒకసారి మనం చూసుకుందాం. కూటమికి 4 స్థానాలు వస్తాయని, వైఎస్ఆర్సీపీకి 17 స్థానాలు వస్తాయని, మళ్ళీ ఇక్కడ టఫ్ ఫైట్ 4 స్థానాలు ఉంటుంది. టోటల్ గ్రాండ్ టోటల్ 25 ప్లేసెస్లో మనకి పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. మొత్తం పార్లమెంట్ స్థానాల్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీకే 17 స్థానాలు రావడానికి అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. అయితే మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఈ 33 టఫ్ ఫైట్ ఏదైతే ఉందో ఈ 33లో కూడా మనకి మెజారిటీస్ మనం ప్రెడిక్ట్ చేయొచ్చు. ఈ మెజారిటీస్లో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, ఎవరికి తక్కువ ఉన్నాయి ఒకసారి మనం గమనించుకుంటే ఈ 33 మనకి ఈ పోటాపోటీ కీన్ కాంటెస్ట్లో వైఎస్ఆర్సీపీకి 22 స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 3 స్థానాల్లో మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్లు. అయితే ఒక 8 స్థానాల్లో మాత్రం అసలు చెప్పలేం, అంటే అన్ప్రెడిక్టబుల్ అనమాట. అది టఫ్ ఫైట్. ఈ 8 స్థానాలు తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా జూన్ 4 వరకు ఆగాల్సిందే, అప్పుడే వీటి రిజల్ట్ తెలుస్తుంది. సో ఆ విధంగా ఈ వెరీ టైట్ 8 అనేది మాత్రం ఎవరికి మెజారిటీ ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. ఆ విధంగా మనకి ఓవరాల్ పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే మనకి వైఎస్ఆర్సీపీకి 48 నుంచి 50%, టీడీపీ, జనసేన, బీజేపీ నేను ఇందాక పైన చెప్పాను కదా 46 నుంచి 47 రావడానికి అవకాశం ఉంటుంది అన్ని కలుపుకుంటే అని. అలా టీడీపీ, జనసేన, బీజేపీ చూసుకుంటే 45 నుంచి 47% రావడానికి, అదర్స్ 3 నుంచి 4%. ఈ అదర్స్ ఎటు యాడైనా కూడా ఖచ్చితంగా గెలుపోటముల్ని కంప్లీట్గా మారిపోతాయి అన్నమాట. ఈ టఫ్ ఫైట్ ఉన్నదే ముఖ్యంగా. ఈ టఫ్ ఫైట్ ఉన్న స్థానాల్లో ఎవరికి మెజారిటీ వస్తుందో, ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీయే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప ఎక్కడెక్కడ వన్ సైడెడ్గా లేదు ఈ సర్వే. కంప్లీట్గా కీన్ కాంటెస్ట్ ఉంటుంది. ఈ కీన్ కాంటెస్ట్లో ఈ ఏవైతే పర్టికులర్ నియోజకవర్గాలు ఏవైతే 33 నియోజకవర్గాలు ఎక్కడైతే టఫ్ ఫైట్ ఉందో అక్కడ ఏ పార్టీ విజయం సాధిస్తుందో ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అవకాశం ఉన్నట్లు మనకి నాగన్న సర్వే చెప్పడం మనం చూస్తున్నాం. సో మనం ఒకసారి డిస్ట్రిక్ట్స్ వైజ్ అలాగే డిస్ట్రిక్ట్స్లో ఉన్న నియోజకవర్గాల్లో ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎవరు ఓడిపోవడానికి ఛాన్స్ ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం అరకు చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా మనకు కనిపిస్తుంది. అరకు మొత్తం నియోజకవర్గాలు ఒకసారి చూసుకుంటే ఇది ఎస్టీ నియోజకవర్గంగా మనం చెప్పొచ్చు. ఎక్కువ ఇక్కడ మైనారిటీస్ ఎక్కువగా ఉంటారు, అలాగే ఎస్టీ సంబంధించిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీకి మొగ్గు చూపే వాళ్ళే ఎక్కువగా మనం చూడొచ్చు మైనారిటీస్ లో కూడా. ఇక్కడ మన అరకులు చూసుకుంటే అరకు వ్యాలీ కురుపాం, పాడేరు, పాలకొండ, పార్వతీపురం అండ్ రంపచోడవరం, సాలూరు ఇవన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తున్నట్టు మనకు చూపిస్తున్నారు. ఇక శ్రీకాకుళం ఒకసారి గమనించుకుంటే శ్రీకాకుళంలో మాత్రం కూటమికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ అవకాశాలు ఉన్నాయి ఒకసారి మనం చూసుకుంటే ఇచ్చాపురం, నరసన్నపేటలో కూటమి గెలిచే అవకాశం ఉంది. మళ్ళీ పలాస వచ్చి వైఎస్ఆర్సీపీకే ఛాన్స్ ఉంది. అండ్ పాతపట్నంలో టైట్ ఫైట్ జరుగుతుందన్నట్టుంది. అయితే ఛాన్సెస్ వచ్చి వైఎస్ఆర్సీపీకే ఉంది. ఇక శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెబుతున్నారు. ఇక టెక్కలిలో కూటమికి ఛాన్స్ ఉంది. బొబ్బిలిలో మళ్ళీ చాలా సర్వేలు మనం చూస్తుంటే బొబ్బిలిలో మాత్రం అన్ని సర్వేలో టఫ్ ఫైట్, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. సో మనకి నాగన్న సర్వేలో కూడా బొబ్బిలి టఫ్ ఫైట్, కానీ వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ఎక్కువగా. ఇక చీపురుపల్లి మనం చూసుకోవచ్చు, వైఎస్ఆర్సీపీ ఇది బొత్స సత్యనారాయణ కంచుకోట అని చెప్తూ ఉంటారు. సో మరొకసారి అక్కడి నుంచి ఆయనే పోటీ చేయడం, సో వైఎస్ఆర్సీపీకే మరొకసారి ప్రజలు పట్టం కట్టబోతున్నారని చెప్పి మరొకసారి మనకి తెలుస్తోంది సర్వే ద్వారా చీపురుపల్లి. ఇక ఎచ్చెర్ల కూటమికి ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. అయితే మనం ఇదివరకు చూసిన సర్వేలో ఎచ్చెర్లలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అన్నారు. అక్కడ గొర్లె కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేయడం జరిగింది. అయితే మనకి నాగన్న సర్వేలో మాత్రం ఇది కొంచెం డిఫరెంట్ గా కనబడుతుంది, కూటమికి ఛాన్సెస్ ఉన్నాయని చెబుతున్నారు. ఇంకా గజపతి నగరం వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్ల వైఎస్ఆర్సీపీ, రాజాం ఎస్సీ నియోజకవర్గం ఇది వైఎస్ఆర్సీపీ. విజయనగరంలో మళ్ళీ ఎగ్జాక్ట్లీ విజయనగరంలో అయితే చాలా సర్వేలు టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. అసలు ఏది అన్ప్రెడిక్టబుల్ అనమాట విజయనగరం. సో విజయనగరంలో కూడా టఫ్ ఫైట్ ఉంటుంది అని చెప్తున్నారు. అట్లీస్ట్ మెజారిటీ కూడా చెప్పలేకపోతున్నారు. ఇంతకు ముందు అయితే మనకు మెజారిటీ చెప్పారు, ఇక్కడ మెజారిటీ చెప్పలేని పరిస్థితి విజయనగరం. విజయనగరం రిజల్ట్ మనం ప్రెడిక్ట్ చేయలేం కాబట్టి జూన్ 4నే మనకి ఈ రిజల్ట్ తెలుస్తుంది. ఇక భీమిలీలో కూడా సేమ్ అంతే టఫ్ ఫైట్, బట్ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గాజువాక కూటమికి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. గాజువాక మనకు తెలుసు, ఇది వరకు పవన్ కళ్యాణ్ లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ పోటీ చేసిన నియోజకవర్గం. అయితే ఈసారి కూటమికి ఛాన్సెస్ ఉన్నాయని చెబుతున్నారు. ఇంకా శృంగవరపుకోట వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి విశాఖపట్నం ఈస్ట్ కూటమి ఛాన్సెస్ ఉన్నట్లు చెప్తున్నారు. Visakhapatnam north YSRCP, but Visakhapatnam south and west మాత్రం టఫ్ ఫైట్. లాస్ట్ టైం మనం చూసుకుంటే Visakhapatnam east, west, north, south మొత్తం టీడీపీ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది కొంచెం మారింది. నార్త్లో మాత్రం వైఎస్ఆర్సీపీకి రావడానికి ఛాన్స్ ఉన్నట్టు, ఇంకా సౌత్ అండ్ వెస్ట్లో మాత్రం టఫ్ ఫైట్ చెప్తున్నారు. అయితే ఒక చోట వైఎస్ఆర్సీపీకి ఛాన్స్ ఉంది, బట్ విశాఖపట్నం వెస్ట్లో మాత్రం ఏది ఛాన్స్ ఉంటుందో కూడా చెప్పలేని పరిస్థితి, టఫ్ ఫైట్ ఉంటుందని అంటున్నారు. ఇక అనకాపల్లి చూసుకుంటే కూటమికి ఛాన్సెస్ ఉన్నాయి. చోడవరం వైఎస్ఆర్సీపీ, యలమంచిలి కూటమి, నర్సీపట్నం కూటమి, పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ కూటమికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. పెందుర్తి వైఎస్ఆర్సీపీ, మాడుగుల వైఎస్ఆర్సీపీ, జగ్గంపేట కూటమికి ఛాన్సెస్ ఉన్నాయని చెబుతున్నారు. ఇక కాకినాడ సిటీ కూడా టఫ్ ఫైట్. జగ్గంపేట గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే జగ్గంపేటలో అత్యంత ఎక్కువ పోలింగ్ అయిన నియోజకవర్గాల్లో జగ్గంపేట కూడా ఒకటి ఉంది. అంటే ఒక 3 నియోజకవర్గాల్లో ఎక్కువ పోలింగ్ జరిగిందంట. అందులో ఒకటి సీఎం చంద్రబాబు మాజీ సీఎం చంద్రబాబు నాయుడు పోటీ చేసిన కుప్పంలో కూడా అత్యధిక ఓటింగ్ నమోదైంది. మళ్ళీ జగ్గంపేటలో కూడా అత్యంత ఓటింగ్ నమోదైంది. దీనివల్ల టీడీపీ శ్రేణులు ఏమనుకుంటున్నారంటే ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టి కూటమికే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి జగ్గంపేట మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే ఇక్కడ సర్వేలో కూడా జగ్గంపేటకి కూటమికే ఛాన్సెస్ ఉన్నట్లు చెబుతున్నారు. చూడాలి మరి. ఇక కాకినాడ సిటీలో టఫ్ ఫైట్, బట్ వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, పిఠాపురం మనం పిఠాపురం గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడుకుంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పోటీ చేసిన స్థానం ఇది. సో అక్కడ పవర్ స్టార్ కి పోటీగా వంగా గీత పోటీ చేయడం జరిగింది. అయితే పవర్ స్టార్ కి అయితే ఇది అంటే ఒకవేళ గెలిస్తే ఫస్ట్ టైం ఆయన అసెంబ్లీకి అడుగు పెట్టే అవకాశం అనమాట. అయితే వంగా గీత ఇదివరకే ప్రజారాజ్యం తరపున పోటీ చేస్తే ఆవిడ ఎమ్మెల్యేగా గెలవడం, అసెంబ్లీలో అడుగు పెట్టడం కూడా జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ కి మాత్రం ఇది చాలా, ఈ ఎన్నికలు చాలా కీలకం. అండ్ పిఠాపురంలో ఎక్కువగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువగా ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. తన సామాజిక వర్గం వాళ్ళు తనకి పట్టం కడతారని చెప్పి ఆయన అనుకున్నారు. అయితే వంగా గీత కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతే కావడంతో చూడాలి, ఇక్కడైతే టఫ్ ఫైట్ ఉంటదని చెప్పి మనం ఇదివరకు చూసిన సర్వేలన్నీ చూసాం. అయితే ఈ నాగన్న సర్వేలో మాత్రం పిఠాపురం కూటమికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్లు, పవన్ కళ్యాణే గెలవడానికి అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఇంకా ప్రత్తిపాడులో కూటమికి ఛాన్సెస్ ఉన్నాయి, తుని కూడా వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే కాకినాడలో మొత్తం టైట్ ఫైటే ఉంటుంది. అయితే కొన్ని దగ్గరలో చూసుకుంటే మనకి కొంచెం కొంచెం కొంచెంగా వస్తుంది అనమాట. అంటే దేనికి మెజారిటీ రావడానికి ఎక్కువ ఛాన్స్, గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం ఏ జిల్లాలో చూసుకున్నా టఫ్ అయితే, బట్ ఎవరు గెలిచినా అత్యధిక మెజారిటీ అయితే రాదు. ఎడ్జ్లోనే ఎవరైనా గెలవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఏపీ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ అన్ని నియోజకవర్గాల్లోనూ అత్యధిక మెజారిటీ రావడానికి అయితే ఛాన్సెస్ లేవు ఈ ఎన్నికల్లో. అదే ఈ ఎన్నికల స్పెషాలిటీ నిజం చెప్పాలంటే. ఇంకా మనం చూసుకుంటే ఇక ఆమదాల వలస, అమలాపురం వచ్చి ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నాయి. గన్నవరం ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నాయి. కొత్తపేట కూటమికి ఛాన్సెస్, మండపేట కూటమికి ఛాన్సెస్, ముమ్మిడివరం వైఎస్ఆర్సీపీ, రామచంద్రపురం వైఎస్ఆర్సీపీ, రాజోలు ఎస్సీ నియోజకవర్గం కానీ కూటమికి ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. అనపర్తి కూడా టైట్ ఫైట్ ఉంటుంది, బట్ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు, కోవూరు ఎస్సీ నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. నిడదవోలు టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ కూటమికి ఛాన్సెస్ ఉన్నాయి. రాజమండ్రి సిటీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు, రాజమండ్రి రూరల్ కూటమి ఛాన్సెస్. ఇంకా రాజానగరం వచ్చి వైఎస్ఆర్సీపీకి ఉంటుంది. రాజానగరం మనం చూసుకుంటే రాజానగరం నుంచి జనసేన పార్టీ తరపు నుంచి, కూటమిలో జనసేన పార్టీ తరపు నుంచి అభ్యర్థి పోటీ చేయడం జరుగుతోంది. మనకు తెలుసు, మొట్టమొదటిసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నియోజకవర్గాన్ని ప్రకటించిన దానిలో రాజానగరం ఒకటి, రాజానగరం నుంచి జనసేన పోటీ చేస్తుందని చెప్పడం జరిగింది. సో మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి అయితే గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే చెబుతుంది. ఇక ఆచంట కూటమి, భీమవరం కూటమి, నరసాపురం కూటమి అండ్ పాలకొల్లు కూటమి, తాడేపల్లిగూడెం కూడా కూటమికి ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక తణుకు టఫ్ ఫైట్ ఉంటుంది కానీ గెలుపు అయితే కూటమిదే అంటున్నారు. ఉండి టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ ఇది ఒకసారి మనం మాట్లాడుకోవచ్చు. ఉండి నియోజకవర్గం కూడా చాలా కీలకమైన నియోజకవర్గం. రఘురామ కృష్ణంరాజు పోటీ చేసిన నియోజకవర్గం కూటమి తరపు నుంచి. సో చాలా సర్వేస్ మనం చూసుకుంటే రఘురామకే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పి, రఘురామే గెలుస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ సర్వేలో మనకు డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఫైట్ అయితే టఫ్ ఉంటుంది, బట్ గెలుపు అయితే వైఎస్ఆర్సీపీకే ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. చూడాలి. అయితే ఈ సర్వే ప్రకారం అయితే రఘురామ ఓడిపోబోతున్నారా మరి చూడాలి ఏమవుతుందో. ఇక చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, దెందులూరు వైఎస్ఆర్సీపీ, ఏలూరు కూటమి, కైకలూరు వైఎస్ఆర్సీపీ, నూజివీడు వైఎస్ఆర్సీపీ, పోలవరం ఎస్టీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అండ్ ఉంగుటూరు కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అవనిగడ్డ కూటమి గెలిచే అవకాశాలు, గన్నవరం కూటమి గెలిచే అవకాశాలు అండ్ గుడివాడ వచ్చి టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్టున్నాయి అంటున్నారు. చూడాలి. ఇక్కడ నుంచి నాని పోటీ చేశారు. అయితే ఈసారి వైఎస్ఆర్సీపీకి ఛాన్స్ లేదు అని అన్నారు. అయితే ఊహించినట్టే నార్మల్ గా అయితే అక్కడ క్లీన్ స్వీప్ చేస్తుంది ఎప్పుడు వైఎస్ఆర్సీపీ, బట్ ఇక్కడ టఫ్ ఫైట్, ఈసారి అయితే టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ వైఎస్ఆర్సీపీకే గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. ఇక మచిలీపట్నం వైఎస్ఆర్సీపీ, పామర్రు ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, పెడన కూటమి, పెనమలూరు టఫ్ ఫైట్ ఉంటుంది. అయితే ఎవరు గెలుస్తారో కూడా చెప్పలేని పరిస్థితి. ఇంకా Jaggayyapeta YSRCP, Mylavaram tough fight, ఎవరు గెలుస్తారో అదే ఒక 8 నియోజకవర్గాలు మనం అనుకున్నాం కదా, ఈ 8 నియోజకవర్గాల్లో మెజారిటీ కూడా అంచనా వేయలేని పరిస్థితి. ఇక్కడ మాత్రం టైట్ ఫైటే, రిజల్ట్ అసలు అంచనా వేయలేము. ఇంకా నందిగామ ఎస్సీ నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉంటుంది. తిరువూరు ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. Vijayawada central YSRCP, Vijayawada east tough fight ఉంటుంది కానీ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు. విజయవాడ వెస్ట్ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా విజయవాడలో వైఎస్ఆర్సీపీ మనకు కనిపిస్తోంది గెలిచే అవకాశాలు. ఇంకా మనం గుంటూరు ఒకసారి చూసుకుందాం. గుంటూరులో అయితే మెజారిటీ కూటమే మనం చూడొచ్చు. గుంటూరు ఈస్ట్ టఫ్ ఫైట్ ఉంటుంది, వైఎస్ఆర్సీపీ అవకాశాలు. గుంటూరు వెస్ట్లో వైఎస్ఆర్సీపీ. ఇక మంగళగిరి చాలా కీలకమైన నియోజకవర్గం మంగళగిరి, మరోసారి మనం చెప్పొచ్చు. ఇక్కడ నుంచి చంద్రబాబు తనయుడు లోకేష్ పోటీ చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం కూడా లోకేష్ చాలా తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. 5,000 ఓట్ల తేడాతో అక్కడ ఓడిపోవడం తర్వాత ఈసారి నియోజకవర్గం మార్చుకోమని సూచించినప్పటికీ లోకేష్ అంటే ఎందుకు గెలవలేను, గెలిచి చూపిద్దామన్న ఒక మొండి పట్టుదలతో మరొకసారి మంగళగిరి స్థానంలోనే పోటీ చేయడం జరిగింది. ఆయన అంటే ఎలక్షన్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మంగళగిరిలో తిరుగుతూ అక్కడ ఉన్న సభలు సమావేశాల్లో చాలా చక్కగా మాట్లాడడం, అంటే ఓటర్లను చాలా చాలా బాగా ప్రభావితం చేయడం జరిగింది. చాలా అంటే కూటమి వస్తే ఏం చేస్తుంది, అలాగే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా లోకేష్ ఈసారి తన ప్రచారంలో సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. ప్రజాగళం సభల ద్వారా కూడా ఆయన చాలా చేరువయ్యారు ప్రజలకి. ఆ విధంగా మంగళగిరిలో మరి లోకేష్కి ఈసారి గెలుపు తథ్యం అంటున్నారు, చూడాలి. పొన్నూరు కూటమి, ప్రత్తిపాడు కూటమి, తాడికొండ కూటమి, తెనాలి వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నాయన్నారు. యాక్చువల్లీ తెనాలి నుంచి జనసేన నుంచి మనకి పోటీ చేయడం జరిగింది అభ్యర్థి. సో కానీ తెనాలి ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు, మరి చూడాలి ఏమవుతుందో. ఇక చిలకలూరుపేటలో కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. గురజాల టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు. మాచర్ల కూటమి, నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ, పెదకూరపాడు వైఎస్ఆర్సీపీ, సత్తెనపల్లి మళ్ళీ కూటమికి ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తోంది. వినుకొండ వైఎస్ఆర్సీపీ, అద్దంకి వైఎస్ఆర్సీపీ, బాపట్ల వైఎస్ఆర్సీపీ, చీరాల వైఎస్ఆర్సీపీ, పర్చూర్ మళ్ళీ కూటమికి ఛాన్సెస్, రేపల్లె కూటమికి ఛాన్సెస్, సంతనూతలపాడు వైఎస్ఆర్సీపీ, వేమూరు వైఎస్ఆర్సీపీ. ఈ విధంగా మనకి క్లియర్గా చెబుతున్నారు. ఇక దర్శి వచ్చి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు చెప్తున్నారు. గిద్దలూరు వైఎస్ఆర్సీపీ, కనిగిరి వైఎస్ఆర్సీపీ. మళ్ళీ కొండపి ఎస్సీ నియోజకవర్గంలో కూటమికి ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. మార్కాపురం టఫ్ ఫైట్, బట్ వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఒంగోలులో అయితే కూటమికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ, కందుకూరు టఫ్ ఫైట్ ఉంటుంది, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. కావలి టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఎక్కువ. కోవూరు వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. నెల్లూరు సిటీ టఫ్ ఫైట్ ఉంటుంది, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. నెల్లూరు సిటీ రూరల్ రెండు కూడా అంతే టఫ్ ఫైట్, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. ఇక ఉదయగిరిలో వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. గూడూరులో టఫ్ ఫైట్ ఉంటుంది, బట్ వైఎస్ఆర్సీపీకి గెలిచే అవకాశాలు. సర్వేపల్లిలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు. సూళ్లూరుపేటలో కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు. వెంకటగిరిలో టఫ్ ఫైట్ ఉంటుంది, వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు. ఈ విధంగా తిరుపతి అయితే క్లీన్ స్వీప్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ అని అంటున్నారు. అలాగే నెల్లూరు కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది అంటున్నారు. ఒంగోలు కూడా వైఎస్ఆర్సీపీ అంటే మెజారిటీ ఎక్కువ ఇవే ఉన్నాయి. అక్కడక్కడ మనకి కూటమికి చాలా తక్కువ కూటమి. టఫ్ ఫైట్ ఉన్న చోట్ల కూడా ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నట్లు మనకి ఈ జిల్లాల్లో చెప్పడం జరుగుతోంది. ఇక నంద్యాల ఒకసారి చూసుకుంటే నంద్యాల కూడా మనం చూసుకోవచ్చు, మొత్తం వైఎస్ఆర్సీపీ. ఇక్కడ ఆళ్లగడ్డలో టఫ్ ఫైట్ ఉంటుంది కానీ వైఎస్ఆర్సీపీకే గెలుపు. ఇంకా మిగిలిన అన్ని మనం చూసుకుంటే దోన్, బనగానపల్లె, నందికొట్కూర్, నంద్యాల్, పాణ్యం, శ్రీశైలం, అధోని, ఆలూర్ అండ్ కోడుమూరు ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీయే. ఇక కర్నూలు చూసుకుంటే టఫ్ ఫైట్ ఉంటుంది కానీ వైఎస్ఆర్సీపీ. ఇంకా మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ. అనంతపూర్ అర్బన్ కూడా టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ. గుంతకల్ వైఎస్ఆర్సీపీ. మళ్ళీ ఇక్కడ కళ్యాణ్ దుర్గ్లో కూటమికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాయదుర్గ్లో కూటమికి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సింగనమలలో వైఎస్ఆర్సీపీ, మళ్ళీ తాడిపత్రిలో కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి టఫ్ ఫైట్ ఉంటుంది తాడిపత్రి, బట్ వైఎస్ఆర్సీపీకి. అండ్ ఉరవకొండలో మళ్ళీ కూటమికి. ఇలాగా అనంతపూర్ మొత్తం అనంతపూర్లో చూసుకుంటే టఫ్ ఫైట్ ఉంటుంది. అయితే ఈక్వల్గా వస్తున్నాయి కూటమికి వైఎస్ఆర్సీపీకి, ఎక్కడా కూడా ఎవరిది తక్కువ లేదు. బట్ కర్నూలు, నంద్యాల మాత్రం వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయడానికి అవకాశం ఉన్నట్లు మనకి సర్వే చెబుతోంది. ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ ధర్మవరం, హిందూపూర్ కూడా చాలా కీలకమైన నియోజకవర్గం. నందమూరి బాలయ్య పోటీ చేస్తున్న నియోజకవర్గం. ఆలోచించక్కర్లేదు, ఈసారి అయితే బాలయ్య హ్యాట్రిక్ కొడతారని చెప్తున్నారు. అక్కడ ఓటర్లు కూడా ఎక్కువగా బాలయ్యకి మొగ్గు చూపినట్లు మనకు అనేక సర్వేలు చెప్పాం. అండ్ ఈ సర్వే కూడా మరి ఒకసారి కూటమికే ఓటర్లు మొగ్గు చూపినట్లు మనకు తెలుస్తోంది. ఇక కదిరి వైఎస్ఆర్సీపీ, మడకశిర ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, పెనుకొండ కూటమికి and Puttaparthi YSRCP, Raptadu tough fight ఉంటుంది బట్ వైఎస్ఆర్సీపీ. అయితే ఇక్కడ మనం చూడొచ్చు కడప మొత్తం వైఎస్ఆర్సీపీ, ఇంకా డౌటే లేదనమాట. పులివెందుల, ప్రొద్దుటూరు, మైదుకూర్, కమలాపురం, కడప, జమ్మలమడుగు అన్ని వైఎస్ఆర్సీపీ. బద్వేల్ ఆల్సో మొత్తం వైఎస్ఆర్సీపీ. ఇక తిరుపతి చూసుకుంటే శ్రీకాళహస్తి, సత్యవేడు, తిరుపతి ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ. ఇక్కడ శ్రీకాళహస్తిలో టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీకే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని మనకు తెలుస్తుంది. ఇక్కడ రాజంపేటలో కూడా మనం చూసుకుంటే మొత్తం వైఎస్ఆర్సీపీ. కోడూరు, మదనపల్లె, పీలేరు, పుంగనూరు, రాజంపేట, రాయచోటి, తంబళ్ళపల్లె అన్ని వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇంకా చిత్తూరు జిల్లాలో కూడా సేమ్ వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని తెలుస్తుంది. కానీ కొన్ని చోట్ల చంద్రగిరి వైఎస్ఆర్సీపీ, చిత్తూరు, గంగాధర నెల్లూరు అంట, గంగాధర నెల్లూరు వైఎస్ఆర్సీపీ. ఇక్కడ కుప్పం కూడా చాలా కీలకమైన నియోజకవర్గం. అయితే ఇక్కడ మనకి మిగిలిన సర్వేల్లో అయితే కుప్పం టఫ్ ఫైట్ ఉంటుంది, ఎవరు గెలుస్తారో తెలియని పరిస్థితి అన్నారు. ఎందుకంటే అక్కడ మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పోటీ చేసిన నియోజకవర్గం. నిర్విరామంగా ఆయన కుప్పంలో కానీ అంతకుముందు చంద్రగిరిలో కానీ మొత్తం టోటల్గా చూసుకుంటే 8 సార్లు ఎమ్మెల్యేగా ఆయన చరిత్ర ఆయనది ఉంది. అయితే ఇంకొకసారి కూడా కుప్పం నుంచి చంద్రబాబు నాయుడుకి అవకాశాలు ఉన్నట్లు మనకి నాగన్న సర్వే చెబుతోంది. ఇంకా నగరి కూడా చాలా కీలకమైన నియోజకవర్గం. ఎందుకంటే ఆర్కే రోజా 2 సార్లు గెలవడం జరిగింది. ఆమె ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ కొట్టే ఛాన్సెస్. బట్ ఆమెకి ఛాన్సెస్ లేనట్లు తెలుస్తుంది వైఎస్ఆర్సీపీ తరపు నుంచి. ఎందుకంటే రోజా లాస్ట్ టైం కూడా చాలా తక్కువ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. సో ఈసారి అయితే గెలిచే అవకాశాలే లేవు, ఎందుకంటే లోకల్గా చాలా వ్యతిరేకత మూటగట్టుకున్నారు కాబట్టి కూటమికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే చిత్తూరు జిల్లాలో మనం చూసుకుంటే మొత్తం వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్న ఈ ఆర్కే రోజా పోటీ చేసిన నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు పోటీ చేసిన నియోజకవర్గాల్లో మాత్రం మనకి రిజల్ట్ ఇక్కడ కూటమి వస్తుంది. అంటే యాజ్ యూజువల్గా నగరిలో కూడా రోజా ఓడిపోయి కూటమి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మిగిలిన అన్ని చోట్ల చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది. సో ఆ విధంగా మనం చూసుకుంటే అన్ని నియోజకవర్గాల్లో మనం చూసుకుంటే మెజారిటీ అయితే వైఎస్ఆర్సీపీ 96 స్థానాల్లో గెలుస్తుంది అని చెబుతున్నారు. అయితే ఒక 45 స్థానాల్లో కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. టఫ్ ఫైట్ అయితే 33 స్థానాల్లో ఉన్నట్లు చెబుతున్నారు. అయితే ఇక్కడ కూటమి 45 స్థానాలు అయితే కానీ వైఎస్ఆర్సీపీ 96 స్థానాలు అయితే కానీ ఉన్నప్పటికీ మనకు కనిపిస్తున్నది టఫ్ ఫైట్ 33 స్థానాలు ఎక్కడ ఎవరు గెలుస్తారు ఆ సీట్లే గెలుపోటములను డిసైడ్ చేస్తాయి. ఒకవేళ అందులో కూటమి అభ్యర్థులు ఎక్కువగా గెలిస్తే మనకి కూటమి ప్రభుత్వం ఫామ్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందులో కొంచెం అటు ఇటుగా మెజారిటీ వైఎస్ఆర్సీపీ గెలవడం జరిగితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇదైతే ఇప్పుడు ఏ విధంగానూ ఈ సర్వే ద్వారా అయితే గెలుపోటములు డిసైడ్ చేసే ఛాన్స్ లేదు. ఈ సర్వే మనం కూలంకషంగా పరిశీలించినప్పుడు మనకి ఏమొచ్చిందంటే ఎవరు గెలిచినా ఎడ్జ్లో గెలుస్తారు, కానీ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అని చెప్పలేని పరిస్థితి మనకి నాగన్న సర్వే ద్వారా. అయితే ఇంకా కేవలం 4 రోజులు మాత్రమే సమయం ఉంది ఓట్ల లెక్కింపుకు. ఇక ఓట్ల లెక్కింపు అయితే ఎవరు ఏపీలో ఎవరు సీఎం అవుతారు, అలాగే కేంద్రంలో ఎవరు ప్రధాని అవుతారు కూడా మనకు తెలిసిపోతుంది. వేచి చూడాల్సిందే ఏం జరుగుతుందో. Keep watching Volga News.